ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, ఈ యొక్క సమయం చాలా విలువైనటువంటిది. ప్రతిదినం మనము దేవునితో సహవాసము చేస్తూ ఆయన మాటలను వింటూ ఒక మంచి జీవితాన్ని మనము కలిగి ఉండుట మనకు ఎంతైనా మంచిది. అందుకనే ఈరోజు మనము తెలుసుకొనవలసినటువంటి విషయం ఏమిటంటే, ఎలాంటి సహవాసాన్ని ఈ భూమి మీద మనము కలిగి ఉంటున్నామో తెలుసుకోవాలి. ఎందుకంటే మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. ఈ లోక స్నేహము సహవాసము దేవునితో వైర్యమని మీరెరుగరా? కనుక ఇలాంటి పరిస్థితులను బట్టి మనము ఈ లోకములో ఎలాంటి సహవాసమును కలిగి ఉండాలని బైబిల్ చెప్తుందంటే జ్ఞానుల సహవాసం. ఎలాంటి సహవాసం? జ్ఞానుల సహవాసం. పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవయో వచనములో చూచినట్లయితే, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. గమనించండి, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. జ్ఞానము గలవాడు. The become a wise man how means he want to make the friendship with the wise people. జ్ఞానము గల వారితో మనము స్నేహము చేస్తే జ్ఞానము కలిగినటువంటి ఆలోచనలు, జ్ఞానము కలిగినటువంటి తలంపులు మనము సంపాదించుకుంటాం. అందుకనే నేటి దుర్దినములలో అనేక మంది సహవాసము చేసి చెడిపోతూ ఉన్నారు. సహజంగా అంటారు, ఎవడైనా బాగుపడకుండా ఫెయిల్ అయ్యి ఆ గాలికి తిరుగుతూ ఉంటే ఈడు వాడి సహవాసం పట్టాడు, అందుకే ఈడు చెడిపోతున్నాడు అంటారు. కనుక మనము ఈ భూమి మీద ఎలాంటి సహవాసమును మనము చెయ్యాలి అని బైబిల్ చెప్తుందంటే జ్ఞానుల సహవాసం.
ఈ జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. గమనించండి, ఒక కష్టపడే వ్యక్తితో మీరు స్నేహము చేస్తే ఆ కష్టమును గురించి తెలుసుకుంటారు. ఆ కష్టములో ఉన్నటువంటి ఆ యొక్క రాబడేమిటో, ఆ కష్టములో ఉన్నటువంటి ఆ యొక్క పట్టుదల ఏమిటో, ఆ కష్టములో ఉన్నటువంటి ఒక ఉద్దేశం ఏమిటో తెలుసుకోగలుగుతాం. అందుకనే మనం ఎప్పుడైనా ఒకరితో సహవాసము చెయ్యాలి అంటే వారు మనకు, మన సహవాసమునకు సరైన వారా కారా గమనించండి. ఈరోజు నీ నా జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళుటకు, ఉన్నతమైన పరిస్థితులు సంపాదించుకొనుటకు మనము ఒక చక్కని సహవాసమును కలిగి ఉండుట మనకు ఎంతైనా మంచిది. ఎందుకంటే ఈరోజు చాలామంది జీవితంలో వారు చేయకూడని స్నేహము, సహవాసము చేసి వారుకు కలిగి ఉన్నటువంటి దానిని పోగొట్టుకుంటున్నారు. ఈరోజు ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సంపాదించాలని ఒక యాంగ్జైటీ కలిగినటువంటి దినాలు. ఇట్టి దుర్దినములలో ప్రతి వ్యక్తి కూడా తాను జ్ఞానినని తలంచుకుని, జ్ఞానము గలవాడినని అనుకుని ఎన్నో రీతులుగా నష్టపోతూ ఉన్నటువంటి దినాలు. ఎంతో మందికి చెప్తారు, ఆఖరికి వారే చెప్పించుకునే స్థాయికి వస్తారు. ఎంతో మందికి సహాయము చేస్తారు, చివరికి వారే అడుక్కునే పరిస్థితుల్లోకి వస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్దినములలో నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో జ్ఞానము కలిగినటువంటి మనుష్యులతో సహవాసము చేయాలి. ఎవరు భూమి మీద జ్ఞానము గలవారు అంటే యాకోబు పత్రిక చెప్పుచున్నది, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అంటే ఎవరైతే దేవుణ్ణి అడుగుతారో, అంటే ప్రార్థిస్తారో, ప్రార్థనా పరులవుతారో, ప్రార్థనా జీవితమును కలిగి జీవిస్తారో వారు జ్ఞానవంతులు. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉంటే అతడు దేవుణ్ణి అడుగవలెను. దేవుణ్ణి అడుగుటలో ఉన్నటువంటి ఆ ఆసక్తి వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయమైనటువంటి జీవితమును గురించి తెలియపరుస్తుంది. ఈరోజు నీవు నేను దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగుండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే వారముగుండాలి. దేవుని యొక్క దయ, దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క కృపను పొందుకొనుటకు ప్రతిదినం మనము దేవునితో గడపాలి. మనము దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు దేవుని యొక్క కృపను మనం పొందుకుంటే ఆ కృప మనలను ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తది. అట్టి కృపను కలిగినటువంటి నీ నా జీవితములో ఒక అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి పరిస్థితులను మనము కలిగి ఉంటాం. కనుక జ్ఞానము కలిగినటువంటి స్నేహం, జ్ఞానము కలిగినటువంటి జీవితం, జ్ఞానము కలిగినటువంటి ఆలోచనలు మనలను జ్ఞానవంతులుగా చేస్తాయి. కనుక జ్ఞానుల సహవాసం ఎంతో విలువైనటువంటిది. పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండో వచనములో ఒక భాగాన్ని మనము చదువుకుందాం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో మరి నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వానికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారమున పాడు చేసెను. గమనించండి, ఒక తండ్రికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో పెద్దవాడు తండ్రి ఆలోచన చొప్పున బ్రతుకుతుంటే, చిన్నవాడు తన తండ్రి దగ్గర తన ఆస్తిని, తన భాగము నిమ్మని తీసుకుని దూర ప్రాంతానికి వెళ్ళి దుర్వ్యాపారములో పాడు చేశాడు. ఇక్కడ గమనించండి, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆస్తి ఆస్తిగానే ఉండిపోయింది. తానెప్పుడైతే తన భాగమును తీసుకుని మరి దూరముగా వెళ్ళి దుర్వ్యాపారం అనే మాటను మనము గమనిస్తే, అనగా మరి ఇక్కడ ఒక దురాలోచన కలిగినటువంటి మనుషులు, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అన్న మాటను బట్టి ఇక్కడ ఈ చిన్నవాడు, చిన్న కుమారుడు తన యొక్క సంపదను తీసుకుని అజ్ఞానులతో సహవాసము చేయుట వలన, అజ్ఞానులతో స్నేహము చేయుట వలన తన యొక్క ఆస్తంతా పాడైపోయింది. ఆఖరికి ఆ చిన్నవాడు, ఆ చిన్న కుమారుడు పందుల దగ్గర బ్రతకాల్సి వచ్చింది. పందులు తినే ప్రొట్టు తినే స్థాయికి వచ్చాడు. కారణం ఏమిటో తెలుసా? జ్ఞానమును కోల్పోయాడు. అతడు చేసిన సహవాసం, అతని ఆలోచనలు దుష్టాలోచనలు. అందుకే తన బ్రతుకంతా పాడైపోయింది. ఈరోజు అనేక మంది తన తండ్రిని విడిచి, జ్ఞానము కలిగినటువంటి పరిస్థితులను మరచి ఈ లోకములోనికి వెళ్ళిపోతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో దేవుని శక్తివంతమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించాలి అంటే ఇదిగో జ్ఞానులతో సహవాసం చేయటం నేర్చుకోండి, జ్ఞానులతో నడవడం నేర్చుకోండి, జ్ఞానుల దగ్గర బ్రతకడం నేర్చుకోండి. ఎందుకంటే మీరు జ్ఞానము గలవారవుతారు. జ్ఞానుల సహవాసము చేయువాడు మరింత జ్ఞానవంతుడగును. మరింత జ్ఞానము కలిగినటువంటి బిడ్డలముగా మనము మారాలి. ఇంకా ఒక్క భాగాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. మరి మీ ఎడల నాకున్న అంగీకారమునకు ప్రతిఫలముగా మరియు మీ హృదయమునకు విశాలతను కొనుడి, మీకు మీతో ఇలాగూ తెలుస్తున్నాను. కనుక ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞానులతో సహవాసం చేయాలి, జ్ఞానులతో సహవాసము చేయాలి.
జ్ఞానులతో సహవాసము చేసినప్పుడు మరి మరింత అధికమైనటువంటి జ్ఞానమును సంపాదిస్తామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన ఇనుకులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.